Praise Lord. దేవుని వాక్యం నుండి యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం చదువుకుందాం. ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును. విరిగిపోయిన నలిగిపోయినటువంటి హృదయంలోనికి లేదా ఈ లోకంలోనికి యేసు ప్రభు అనుగ్రహించబడటం అన్నది క్రిస్మస్ పండుగ యొక్క అంతరార్థం. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు అన్నది యెషయా ప్రవక్త ద్వారా ఎంతో స్పష్టంగా మన గ్రంథములలో లిఖించబడింది. యేసు ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా ఈ అనుగ్రహం పొంది మరియ ద్వారా జన్మించినట్లు మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మలో ఆయన బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ కలిగి ఆయన పరిచర్య చేశాడు. సమాజ మందిరంలో లేఖనములు ఆయనకి ఇవ్వడానికి చూసినప్పుడు లేఖనములు చదివి, ఈ వాక్యము చదివి పరిశుద్ధాత్మ ద్వారా ఆయన ఒక గొప్ప కార్యం నిమిత్తమై ఈ లోకంలోనికి వచ్చాడు. ఈ దినము మీ వినికిడిలో ఈ కా ఈ వాక్యములు నెరవేరినాయి అని స్పష్టంగా తన గురించే ఈ వాక్యములు చెప్పబడినాయని యేసు ప్రభు చాలా స్పష్టంగా తెలియపరిచాడు. ఆయన దీనులుగా ఉన్న మనల్ని కనికరించాడు. ఎక్కడైతే సమాజానికి దూరంగా ఎవరు కూడా లెక్క చేయనటువంటి పరిస్థితుల్లో ఉన్న పశువుల కాపరుల దగ్గర యేసు ప్రభు జన్మించినట్లు చూస్తున్నాం. మనం ఎవరి చేతో తృణీకరించబడ్డామని మనం బాధపడిన అవసరం లేదు. ఎక్కడా నెట్టివేయబడి దూరంగా ఉన్న వారిని కోసమే ఆయన వచ్చినట్లు ప్రత్యేకించి చూస్తున్నాం. సమాజానికి చాలా దూరంగా ఉన్నవారు ఎవరైనా కూడా వారిని లెక్క చేసి వారిని అందు కనికరించినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన నలిగిన హృదయం కలిగిన వారిని లక్ష్య పెట్టేవాడు. నలిగిపోయిన హృదయం ఎవరికి కనపడదు. పైకి ఎంతో బాగుంటాం, కానీ నలిగిన హృదయం గురించి శ్రద్ధ కలిగిన వారు ఎంతో ఆత్మీయులు, దగ్గరగా ఉన్నవారు మాత్రమే. యేసు ప్రభు మనకు దగ్గరగా ఉన్నాడు. మన యొక్క ప్రతి కదలిక, మన యొక్క ప్రతి ఫీలింగ్స్ కూడా ఆయన ఆశపడుతున్నాడు లేదా సరిచేయటానికి ఆయన శ్రద్ధ కలిగి ఉన్నాడని ఈ వాక్యం ద్వారా మనం ధైర్యపరచబడుతున్నాం. ఇటువంటి ప్రేమ కలిగిన వాడు మనలో మనకి చెరలో ఉన్న పరిస్థితి, మనకు బంధకంలో ఉన్న పరిస్థితి నుంచి విడుదల చేయటానికి వచ్చిన దేవుడు. స్తుతిద్దాం, ఘనపరుద్దాం, మన దేవుణ్ణి మన మధ్యకి ఆహ్వానిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీవు మా కోసమే ఒక ప్రణాళిక నిమిత్తమై వచ్చావు నాయన. విరిగిపోయి నలిగిపోయి ప్రభా బంధింపబడినటువంటి పరిస్థితిలో, ఎవరి చేత లెక్కింపడలేని పరిస్థితిలో, ఇటువంటి పరిస్థితులు ఏదైనా కూడా హృదయములు గ్రహించి మా పక్కనే ఉండి మమ్మల్ని లేవనెత్తేవాడు నీవు కనుక నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.